ఇజ్రాయేలులో కరువు వచ్చింది. ఎలీమెలెకు, నయోమి వారి కుమారులు ఆహారం కోసం మోయాబు దేశానికి వెళ్లారు. ఎలీమెలెకు చనిపోయాడు. నయోమి కుమారులు ఓర్పా, రూతు అనే మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకున్నారు. తరువాత నయోమి కుమారులు కూడా మరణించారు. ముగ్గురు స్త్రీలకు కూడా భర్తలు లేరు. ఇజ్రాయేలులో కరువు తగ్గిపోయిన తర్వాత నయోమి తన ఇంటికి వెళ్లాలని నిశ్చయించుకుంది. మోయాబులో ఉండండి, ఇది మీ ఇల్లు అని ఆమె తన కోడళ్లతో చెప్పింది. ఓర్పా అక్కడే ఉండిపోయింది. కాని రూతు, నీవు ఎక్కడికి వెళితే అక్కడికి నేను వస్తాను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు అని చెప్పింది. నయోమి, రూతు కలిసి ఇజ్రాయేలు దేశానికి వెళ్లారు. ఇజ్రాయేలులో అది కోతకాలం. పొలములో వదిలివేసిన గింజలను ఏరుకొని రమ్మని నయోమి రూతుతో చెప్పింది. ఆ పొలం ఎలీమెలెకు బంధువైన బోయజుది. బోయజు రూతు దగ్గరకు వచ్చాడు. నీవు నయోమి పట్ల దయకలిగి ఉన్నావు. ఇల్లు వదిలి రావడం చాలా కష్టంగా అనిపించొచ్చు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అని బోయజు చెప్పాడు. అతను రూతుకు ఆహారం పెట్టి తన పనివారితో ఆమెను చూసుకోమని చెప్పాడు. రూతు నయోమితో జరిగినది చెప్పింది. నయోమి చిరునవ్వు నవ్వింది. ఒకరు చనిపోయినప్పుడు అతని దగ్గరి బంధువు ఆ కుటుంబం యొక్క బాగోగులు చూసుకుంటాడు. బోయజు మన దగ్గరి బంధువు, అతనికి దగ్గరగానే ఉండు. కాబట్టి రూతు బోయజునకు దగ్గరగా ఉంది. రోజులు గడిచే కొలదీ అతను ఆమెను ఎక్కువగా ఇష్టపడ్డాడు. బోయజు ఎలీమెలెకు పొలాన్ని కొని నయోమి రూతులను జాగ్రత్తగా చూసుకున్నాడు. తరువాత తనను పెండ్లి చేసుకోమని రూతును అడిగాడు. రూతుకు ఓబేదు అనే కుమారుడు పుట్టాడు. ఓబేదు కుమారుడు యెష్షయి, యెష్షయి కుమారుడు దావీదు. ఆ దావీదే ఇజ్రాయేలీయుల రాజులందరిలో గొప్ప రాజయ్యాడు. బోయజు ప్రార్థించినట్లు దేవుడు రూతును ఆశీర్వదించాడు.